హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ మనవరాలు పెద్ద మనిషి అయితే PART eight. దోస్తులు, మనకు ఒక కామెంట్ వచ్చేసింది. పొడుపు కథ అడిగినాం కదా ఇంతకు ముందు, ఇంతకుముందు మనం పొడుపు కథ అడిగినాం కదా, దానికి ఆన్సర్ చెప్పారు వీళ్ళు. ఇది వచ్చేసి వీడు చదువుతుంది చూడండి. హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. మన వీడియోలు చాలా మంది చూస్తారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మేము పొడుపు కథ అడిగినందుకు ఆన్సర్ చెప్పారు వీళ్ళు. పొడుపు కథ ఏంటంటే, నన్ను తినటానికి కొంటారు కానీ నన్ను ఎవరు తినరు. ఇది క్వశ్చన్, మన పొడుపు కథ. అది ఏంటిది అని మేము మనం అడిగినాము ఇంతకు ముందు. దానికి ఆన్సర్ వచ్చేసి వినితారెడ్డి ఫార్టీ ఫోర్ ఆన్సర్ చెప్పారు వీళ్ళు. పొడుపు కథకు వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ప్లేట్ అని పెట్టారు. కరెక్ట్ అండి మీరు చెప్పింది. చాలా thanks అండి వినిత, మీకు మా బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలి. మా వీడియోలు ఇలానే చూస్తూ కామెంట్ రూపంలో కామెంట్ చెప్తుండండి. మాకెంతో సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. మాకు అన్ని హ్యాపీగానే ఉన్నాయి కానీ మా వీడియోలు ఎక్కడెక్కడ వరకు పోతున్నాయి అనేసి కామెంట్ చేయమని చెప్పాము, చేయట్లేదు. చూసే వాళ్ళు చూస్తున్నారు కానీ మాకు అనుకున్న టార్గెట్ ఇవ్వట్లేదు. లైక్లు హండ్రెడ్ అని చెప్పాం కదా, హండ్రెడ్కి అసలు కావట్లేదు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, మీ సపోర్ట్ చేయండి నాకు. మీరు మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. మీ సపోర్ట్ చేస్తుంటే మేము ఇంకా ఇంకా మెట్టెక్కనికి మాకు అవకాశం ఉంటుంది కదా దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నిజమే కదా దోస్తులు, మీరు అందరూ చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు ప్లీజ్. మేము ఇంతగా చేస్తున్నాం కదా దోస్తులు, మిమ్మల్ని నవ్వియడానికి చేస్తున్నాము. మీరు ఏ వీడియోలు కావాలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మాకు టైం ఉన్నప్పుడు పెట్టేస్తాం, చూద్దాం అందరం. మనందరం ఒక ఫ్యామిలీ కదా దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బబ్బా, ఎట్లా ఉన్నా నేనే చేయాల్సి వస్తుంది పని. అబ్బా, ఎట్లా నిన్ను దావత్తు పోయేస్తా కింద ఉన్నాం. ఎట్లా ఎక్కువ గాయాలు కాలే మాకందరికి కూడా. చాలా హ్యాపీగా ఉంది. దేవుడా, మమ్మల్ని కాపాడినందుకు చాలా thanks దేవుడా. అబ్బా, సరే సరే, తొందరగా టిఫిన్ అయి తొందరగా చేసినాక ఢిల్లీ వచ్చేసి ఇంకా కాలేజ్ వెళ్ళాలి కదా, కాలేజ్ తెరుస్తున్నారు కదా, అందుకనేసి విశేషం సార్ వాళ్ళ డాడీ కింద చెప్తా క్లాస్ పంపించడం చేస్తాం. బస్సు అన్న ఉంటుంది కదా మనకు, బస్సుకి వెళ్తాది. ఎట్లా చదువుకుంటారేమో, నాకు బాగా ఉంది. పోతుంటే ఉండి ఉండి ఇన్ని రోజులు ఉండి వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. సర్లే, ఎట్లా పిల్లల చదువు కోసం పంపించాలి కదా, తప్పదు కదా దోస్తులు. మీరు కూడా ఇంతేనా? మీ పిల్లలను ఎంత ప్రేమగా దాక్కున్నా కానీ చదువుల కోసం బయటికి పంపించాల్సిందే కదా. సరే అమ్మా లిల్లీ, లిల్లీ ఏం చేస్తావు, ఇట్లా రారా. ఏందమ్మా పిలుస్తున్నావు నన్ను, ఎందుకు పిలుస్తున్నావు? ఏం లేదమ్మా, నువ్వు తినేసి లిల్లీ కాలేజ్ వెళ్ళాలి కదమ్మా, సర్దుకున్నావు అన్ని ప్యాక్ చేసుకున్నావా? టిఫిన్ తినేసి కానీ అమ్మ కానీ. సరే అమ్మా, నేను అన్ని సర్దుకొనే ఉండమ్మా కానీ.
లిల్లీ మామయ్య వస్తాడా? మామయ్య అడగమంటావా ఇడిసనీకి? వద్దమ్మా, మామయ్య ఉండని, నేను కాలేజ్ బస్సు నుంచి వెళ్తుంది కదా, మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసిపోతాం ఇంచి, ఏం పర్లేదు వెళ్ళొచ్చాం. సరే అమ్మా, అక్కడ పోయినాకేం తప్పులు పనులు చేయకుండా ఏం చెడ్డ పేరు రాకుండా మంచిగా చదువుకో బిడ్డ, మంచిగా ఉండు, మంచి పేరు తె- తెచ్చిపెట్టు బిడ్డ, ఏం అల్లరి చేయకుండా అక్కడ మంచిగా చదువుకోమ్మా. నువ్వు చదువు కోసమే పంపిస్తున్నాను నేను. అమ్మా, నా మీద నీకు నమ్మకం లేదా అమ్మా? ఏం చేయనమ్మా, మంచిగా చదువుకున్నా, నీ పేరు నిలబెడతానమ్మా నేను. ఏంటి సిరి, ఎంతసేపు అయింది వచ్చేది? నేను వచ్చి ఎంతసేపు అయింది బస్ స్టాప్కి వచ్చేసి? ఏంటి లిల్లీ, నేను ఉదయం లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ తిని తయారు కావద్దా? మా అమ్మ మీ అమ్మతో స్పీడ్ లేదే, నేను లేట్ అయింది కదా. సరే సర్లే, మా అమ్మ బ్యాగ్ వద్దని నాకు బ్యాగ్ పెట్టింది చూడు. పోతున్నాం కదా, నేను ఆ బుక్కులు తీసుకొని బ్యాగ్ ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాలే. సరే పోదాంపా. అయ్యో లిల్లీ, ఎందుకు తీస్తున్నావే నువ్వు బ్యాగు? ఉంచుకో, బాగుంది కదా. ఇప్పుడు కాలేజ్ పోతున్నామే, కాలేజ్ మనము బ్యాగులు తగిలిసుకొని నీళ్ళ బాటిల్ పెట్టుకొని పోని కాదే. మనం స్టైల్ ట్రెండింగ్ ఫాలో అవ్వవే, నువ్వు ఫాలో అవ్వనే అవ్వు. ఆ బ్యాగు నాకు నేను పెట్టుకున్నాను, ట్రెండ్ ఫాలో అవ్వు. నేను ట్రెండ్ ఫాలో అవ్వలేనులే అమ్మ, ఎందుకంటే మేమంత రిచ్ కాదు కానీ. సరే తీసుకోమ్మా సిరి, నువ్వే బ్యాగ్ తగిలిసుకొని. సరే సరే, దాంచి బస్ వస్తుంది, ఎక్కుదాంపా. పాపా, ఫైల్ పట్టుకోవే, నేను కాసేపు నిద్రపోతా. ఏంటి నువ్వు రాత్రి నిద్రపోలేదా? ఏం చేస్తావు పొద్దున్న? బస్సు జర్నీ గంట సేపు ఉంది కదా, ఎందుకు నాకు హెడ్ ఏక్ వస్తుంది, బస్సు ప్రయాణం నేను ఎక్కువ చేయలేదు, అందుకని కాసేపు పడుకుంటే వచ్చేస్తుంది కదా మన కాలేజీ. సరే సరే ఇటు ఇవ్వు, నిద్రపో.
అరే శివ, మన బండి పంచర్ అయిపోయింది ఇప్పుడే. అవును సీను, ఏంది మనం వచ్చి రావడం ఏంది, మన బండి పంచర్ కావడం? ఈరోజే కాలేజీ పోతున్నాము. సీను ఏమన్నా వస్తున్నాయేమో చూద్దాం, ఆగు పక్కకు పెట్టు బండి. సరే సరే పక్కన పెడితే ఏందో ఆరన్న వస్తుంది చూడు, బస్సు ఏదో వస్తున్నట్టు ఆపు. సీను ఏంది సీట్లు అసలు లేవు మనం వచ్చేరుకు? అవును రా శివ లేవు. వాయమ్మ ఎట్ట మనం కూర్చుండేది ఇప్పుడు? కండక్టర్ అడుగుదాంపా, లేదంటే పక్కన ఏమన్నా ఉండేమో ఎవరన్నా అడ్జస్ట్ కమ్మని చెప్దాము, కూర్చుందాం మనం కూడా. నా ప్రాణమా నిన్ను వీడిపోకుమా, నీ నీడలో నన్ను వదిలిపోకుమా. ఎవరు ఈవిడ ఇంత అందంగా ఉంది, ఇంత బాగా నిద్రపోతుంది, స్వాతి ముత్యం ఉన్నట్టుంది, అబ్బబ్బబ్బా గుండెకు జల్లంటుంది. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా మబ్బులు ఎన్ని మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నీలి నీలి ఆకాశం. అయ్య బాబోయ్, ఏంది రోజు నా గుండె ఇలా కొట్టుకుంటుంది, అబ్బో.
ఏందో ప్రాబ్లం అవుతుంది నాకు. ఏమైతుంది దేవుడా, ఎవరు ఎందగా ఇంత బాగా కూర్చున్నారు ఇక్కడ? అరే సీను, ఏందో ఇంతసేపు అడగకుండా ఈ నేను పోయి అడుగుతాను. నీకేం నీకేమో సిగ్గుపడుతుంటావురా? ఉండు, నేను పోయి లేపుతాను. ఏందో అంతలా కూర్చొని కూర్చొని అంత దుబ్బ కూర్చొని ఉండు. ఇద్దరు కూర్చున్నారు, అంత ముగ్గురు కూర్చోవాలి సీట్లో ఉండు, నేను అడుగుతా లేపుతా. అరే ఎందుకు అలా అంటున్నావు? ఏడ దుబ్బగుందిరా బాగా అంత సన్నగా, ఎంత స్మైలీగా ఎంత బాగుందో సూలు, ప్రిన్సెస్ ఉన్నట్టుంది అమ్మాయి. అయితే నేనేం చేయాలిరా? ప్రిన్సెస్ ప్రిన్సెస్ ఏం చేయాలి చెప్పు? ముందు మూసుకొని కూర్చుందాంపా. ఏడ కూర్చోవాలరా? ఏడుంది ఇప్పుడు కూర్చోనికి? నువ్వు జరుగురా, నేను పోయి అడుగుతా వాళ్ళను. నువ్వు కూర్చుంది వారా, తర్వాత నేను ఇటు కూర్చుంటా పోయి. Hello, excuse me, hello sister, పక్కకు జరుగుతారా కొంచెం? మేము కూర్చుంటాము, ఖాళీ లేదు బస్సు.
అరే నువ్వు మేము చదివే కాలేజీ కదా నువ్వు చదివేది, ఈడ సంధ్యాడుందిరా నువ్వు కూర్చోనికి.
ఏంటమ్మా అంతమంది ఆ ముగ్గురు కూర్చోవచ్చు ఆ సీట్లలో, కొంచెం జరుపుకొని మేము కూర్చోవాలి.
అరే ఎందుకు అట్లా అరుస్తావు? ఏమైంది? ఎవరు ఏంది పిలుస్తున్నారు నన్ను? ఏం లేదు, కొంచెం ఇటు జరుపుకొని జరుపుకో, వాళ్ళు కూర్చోవాలంట. సరేలే నువ్వు జరుగుతూ ఉండు.
అరే సీను, ఇటు తిరుగురా నువ్వు. ఏంది అట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నావు? ఆపురా, ఇటు తిరుగురా. ఏమైంది రే శివ, నువ్వు అట్లా పిలుస్తుంటావు? నేనేమంటున్నాను, కొంచెం పరిచయం చేసుకుంటున్నాను వీళ్ళను.
లిల్లీ నువ్వు ఇట్లా తిరిగే మీ అమ్మ ఉదయమే చెప్పింది అంటున్నావు నువ్వు, నీకు నువ్వు మళ్ళీ అట్లనే తిరిగింది, నువ్వు తిరుగు. ఏం చెప్పింది మా అమ్మ నాకు? నేనేం చేస్తున్నాను? కాలేజ్ మట్టసంగ పోయి మట్టసంగ చదువుకొని రావే అని చెప్పింది. అవును చెప్పింది, నేనేమన్నానని? తిరుగు ఇట్లా. బాబా నీకు తలకాయ నొప్పి తీస్తుంది, తిరుగుతా ఉండు నీకల్లి.
ఒరే నీకు ప్రత్యేకించి చెప్పాలరా? గుడ్లు మిటికరించుకుంటే అట్ట అట్ట చూస్తూనే ఉండు. అంటే తిరుగురా నువ్వు, నువ్వు తిరుగు, కాలేజీ వచ్చింది దగ్గరికి. అరే నేనేమన్నారా నేను ఇప్పుడు? ఏం చెప్పురా, నీ గోస ఏంది? నన్ను నా మీద గోస పుచ్చుకుంటున్నావు, చెప్పురా చెప్పు, ఏం జరిగింది చెప్పు చెప్పు. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటండి?
నా పేరండి లిల్లీ అండి, మీ పేరేం పేరు?
నా పేరా సీను అండి. మీ ఇల్లు ఎక్కడా?
అయ్యో సీను, నీకు పేరు చెప్పాడు కదా, ఇల్లు కూడా చెప్పాలా, అడ్రస్ చెప్పాలా, లేక తీసుకొని చూపియాలా ఇల్లు? అంతవరకు చాలు కదా, పదండి. అరే బక్కోడా, నీ పేరేం పేరా బక్కోడా చెప్పు.
ఏందే నేను నీకు పక్కోడా? నా పేరు నీకు తెలుసా? నీ పేరేంటి అసలు ఇప్పుడు?
నా పేరా సిరి.
అబ్బో బాగుందిలే నీ పేరు సిరి.
అయితే నీ పేరేం పేరు బక్కోడా?
నా పేరా శివ.
లిల్లీ ఇంక పద కాలేజ్కి పద, క్లాస్ మొదలైతుంది, టైం అయింది పద. పద సిరి వెళ్దాం, పద అబ్బా ఏంది ఇంత పెద్ద క్యూ పెట్టిండ్రా. అమ్మా ఈ రేషన్ బియ్యం కోసమే ఎంత లెక్క తిరగాల్సి వస్తుంది నేను. ఏమో ఈ లైన్ ఎప్పుడు అయిపోతే నేను ఎప్పుడు తీసుకొని ఎప్పుడు పోవాలి ఇంటికి. మా ముసలాయనకు బువ్వ ఎప్పుడు వండి పెట్టాలి. ఏమో టైం అయిపోతుంది. ఏమో తీసుకొని గబకినా తీసుకొని పోదన్నా పోతాయి అడుగుతా. అబ్బాయి ఈవిడెవరు? ఓహో ఏమో మంగ ఒక కోడలా. నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదంటే మంగమ్మ, కాకపోతే కోడలు పంపించింది రేషన్కు. ఏమో తక్కువది కాదబ్బా, చెప్పేటప్పుడు నేను సొంత ఫ్రెండ్నే కదా, నాకన్నా నిజాలు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పొద్దు మంగమ్మ? ఉండు తర్వాత మాట్లాడతా, ముందు నిన్న బియ్యం తీసుకోమని నీకు పో అడుగుతా వీళ్ళను నన్ను పోనీయమని. ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నీ చేరకుంటే మనసేదో అవుతుందివా. లా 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 లా. వామ్మో ఏంది ఇంత క్యూ ఉందిరా, నేను ఎప్పుడు తీసుకోవాలి బియ్యం అయ్యి రేషను? వామ్మో నేను నిదానంగా తిని నీటకంగా నిదానంగా వచ్చిన బియ్యం తీసుకుందామని. వామ్మో నేను ఎప్పుడు తీసుకుపోవాలో ఏమో చూద్దాం. ఏంది పిల్లగా నువ్వు వచ్చినావు మీ అమ్మ రాకుండా బియ్యానికి? నువ్వేంది లైన్లో ఎంతసేపు వచ్చి ఏంటి నువ్వు? ఏంటంటే మా అమ్మ నన్నే పంపించింది అంటే మా అమ్మ కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, పోయి తీసుకురాపోనాయనా అని చెప్పి నేను వచ్చినాను ఆంటీ. ఏమండి మంగక్క అంటే బాగున్నావా, చాలా రోజులైంది కనిపించక. ఏం లేదు పిల్లగా, నాకు ఒక సాయం చేయరా. ఏంటి మంగక్క చెప్పక్క. ఏం లేదురా, మళ్ళీ నువ్వు కొంచెం నా వెనక నిలబడి నేను నీ ముందుంటాను, నేను తీసుకొని వెళ్తారా, నాకు కొంచెం ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి రా, అందుకని రా పిల్లగా. ఏంటి మంగక్క నువ్వు నన్ను వెనక్కి పొమ్మంటున్నావా? ఓయమ్మా, నేను పొద్దునే రోజుకు ఉండా లైన్లో, నేను వీళ్ళందరూ వెనక్కి రా అని చెప్పకుండా నేను ఎందుకు నిలబడినా అనుకుంటున్నావు? ఎవరమైనా ధర్మంగా తీసుకుపోవాలి మంగక్క, ఇట్లా చెయ్యకు, నువ్వు నా వెనకే నిలబడి తీసుకో, ఉండు నాకు నేను పోను. ఏంది పిల్లగా అట్లా అంటున్నావు పిల్లగా? ఎందుకు మీరు మగ పిల్లలే ఎంతసేపు అయినా ఉండాలిగా. ఏం మమ్మల్ని పోనీ, ఇంటికాడ వంట చేసుకోవాలి, మీ పెద్ద ఆయనకు అన్నం తీసుకొని పోవాలి, పొలం. నువ్వు వెనక్కి పోతావా రావచ్చావా రావా? నేను మొన్న రాత్రి మీ ఇంటికి ఒక డెలివరీ బాయ్ వచ్చాడు, ఆ డెలివరీ బాయ్ వచ్చాడనేసి మీ అమ్మకు చెప్పాలా? చెప్పు. చెప్పాలంటే నిలబడాన్ని, వద్దు మా అమ్మకు చెప్పొద్దు ఆంటీ అని చెప్పినావంటే వెనక్కి రా, నేను చెప్పను మీ అమ్మకు. ఆలోచించుకో, ఏం చెప్పాలో చేయాలో చూసుకో. అయ్యో డెలివరీ బాయ్ వచ్చేసేసి ఈ మంగక్క కంట్లోనే ఉన్నాడా? అయ్యో రామా, నా గోస పుచ్చుకుంటుంది కదా అందరూ. సరేలే మంగక్క, నువ్వేరా, నేనే వెనక నిలబడతా. అట్లుండి బిడ్డ, ఫస్ట్ నేను మర్యాదగా ఫస్ట్ చెప్పాను. ఆహా, నేను పోను, నేను అందగాని, నేను మందగాని, నాది ఇది అంటావా? నాతో పెట్టుకోకు ఎప్పుడు. ఈ మంగమ్మ స్టైలే వేరు, చూసుకో. ఏంటి సావిత్రి, నువ్వు కూడా వచ్చావు? ఓయమ్మో, ఎవరు నన్ను పిలిచింది గట్టిగా? ఏంటే మంగ, నువ్వు అంత గట్టిగా పిలుస్తావు నన్ను? చిన్నగా పిలిచొచ్చు కదా. ఏమైపోయిందే నీకు? ఏం పుట్టిందే నీకు? నన్ను భయపించినావు కదే. అయ్యో, నువ్వెందుకు వచ్చినావే ఈడికి? ఏం పని నీకేం అవసరం ఉందే? ఇంట్లో ఉండొచ్చు కదా. అందరు గట్టి కేకలేస్తూనే ఉంటావు వచ్చిన వాళ్ళ మించి. ఏంటి సావిత్రి అట్టంటావు? మా రేషన్ బియ్యం మేము తీసుకోవాలి కదా, మేమేమి ఉన్నోళ్ళం అనుకుంటున్నావా ఏంటి? నీ కళ్ళకు మేము ఎట్ట కనిపించున్నావే? నువ్వు మా ఇంటి పక్కనే ఉన్నావు కదే, నన్ను పిలిచి నేను వచ్చిన కదా నీ ఎంబటి. ఏమి ఇటు చేస్తున్నావు? అయితే నేను పిలవాలంటే నా కాడికి ముందు నువ్వు మీ కోడల్ని ఎట్లా పంపించినావే చెప్పు. మరి చెప్పింది నేను మీ కోడలే వచ్చు కదా. ఏంటి ఇట్లా చేస్తాను? అన్ని రెండు రెండు పనులు చేస్తుంటావు. అసలు నువ్వెందుకు వచ్చినావు? మీ కోడలు ఉందిగా ఆల్రెడీ, లైన్ లో ఉందే ఉంది, నువ్వు ఎందుకు వచ్చినావు? ఏమిద్దరు వేరే రేషన్ కార్డులు ఉన్నాయా ఇట్లా మీకు? లేదు, మాకొక్కటే ఉంది. మా కోడలు ఏడొచ్చింది? ఇంట్లోనే ఉందిగా, నేను వచ్చిన అందుకని. లేదే, చూడే మంగ, నా ముందుండేది మీ కోడలే చూడే. అయ్యయ్యో, ఇంట్లో పని చేయకుండా అని నా బిడ్డతో చెప్పియాలని ఈ దొంగ బాడకోది ఇయ్యానికి వచ్చిందా? ఉండు. ఎందుకే మంగ నీ కోడల మీద కోప్పడుతుంటావు? అదేం తప్పు చేసింది? మీ రేషన్ తీసుకోవద్దామనే వచ్చింది కదా. ఇంత పెద్ద క్యూలో నువ్వు ఉండకుండా వెళ్ళిపోవచ్చు కదా. ఎందుకు ఇప్పుడు దానికోసం తీసుకుని ఉంటావు? మంచిగా ఉండే. ఇప్పుడు ఇక్కడ అలా చేయకుండా నువ్వు ఇంటికి వెళ్ళిపో, లేకపోతే మీ కోడలన్నా వెళ్ళిపోమని చెప్పు. నేను ఎందుకు వెళ్తానే సావిత్రి? దాతను వెళ్ళి ఇంట్లో వంట పని చేయొద్దా? నా బిడ్డకు ముందే ఒంట్లో బాగాలేదని చెప్పింది. తను బాగా రెస్ట్ తీసుకుని తిని చేయొచ్చు కదా. అయ్యో ఏందమ్మా, ఇందాక మించి లైన్లో అట్ట దొబ్బుతున్నారు నన్ను. నేను కింద పడాలని ఏంటి మీరు ఇట్లా చేస్తున్నారు? చప్పుడు ఉండలేదా? ఎప్పుడు ఊరు ఊరు అని గురుగుతూనే ఉంటారా? ఏమే సుజాత, కొంచెం ఉన్న కామన్ సెన్స్ లేదా? సిగ్గు లేదా? మనుషులు ఎందుకు అట్లా దొబ్బుతుంటావు? ఏం లైన్లో చక్కగా నిలబడలేవా? ఏమే కర్ర మొహం దానా, నువ్వు నన్ను సిగ్గు లేదా అని అడుగుతావా? నాకు కాదు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు. నేనేడ దొబ్బినా నేను నిన్ను? నన్ను వెనక వాళ్ళ దొబ్బుతుంటే నేను లైన్లో అట్లా అట్లా దొబ్బుతున్నా. నేను కూడా నేనేమైనా దొబ్బాలని నేనేమైనా దొబ్బుతానా? ఏమన్నా నాకేమైనా సరదా నేను దొబ్బనికి? నీకు సిగ్గు లేకుండా పెట్టుకొని నన్ను సిగ్గు లేదంటావా? సిగ్గులేని బాడకవుదానా, ఎప్పుడూ ఒకరిని కేకలేస్తూనే ఉంటావు అదే. ఏంది బాడకవుదానా, నన్ను కర్ర మొహం దానా అంటావా? నువ్వేంది ఎప్పుడు అట పని తప్పించుకొని తిరుగుతుండే మొహం దానివి, మీ ఇంట్లో పని చేయవంట, నువ్వు నన్ను అంటావా? మీ అత్త ముందు నీకు అసలు పరువే లేదు, మళ్ళీ నువ్వు నన్ను కర్ర మొహం అంటావా? నువ్వు ఒకటి ఇచ్చుకున్నా అనుకో పోయి మీ ఇంట్లో పడతావు. ఏంది సావిత్రి, ఓయమ్మా రేషన్ కాడ ఓయమ్మా, ఏంది ఇట్లా కొట్లాడుకుంటుండ్రు? సావిత్రి ఇప్పుడు ఏం చేద్దాం, వర్షం కూడా వస్తుంది, మనం ఆపుదాం పాయే ముందు. ఓయమ్మా ఏంది ఇట్లా కొట్టుకుంటుండ్రు, నేను చెప్పనే చెప్పను నా కోడలికి. దీని చెట్ట పుట్ట రా, ఎందుకు వచ్చిందో ఏమో, పద ఆపుదాం పా ముందే. ఆ కర్ర మొహంది బొక్కి లాడిది, పద పద పద.
నా జుట్టు పట్టుకుంటావే లంగా పడుకోదానా, నీకు ఇట్లాగా నాకు చెప్తా. అమ్మా అయ్యా ఆగు, ఏ నేను నీలానే, నేనేం నీకన్నా తక్కువ కాదు, ఆగు నేను కూడా చెప్తా. అయ్యో వీళ్ళకేం పాడైంది ఇట్లా కొట్టుకుంటుర్రు? ఏమే ఏమే సుజాత, మంగ కోడలు, కొట్టుకోకు కొట్టుకోకు, అది ముందే కిలాడి ఆ కర్రె ముఖంది. ఏంది బక్కదానా, బక్క పిరల్లానా, నన్ను నల్లదాని అంటావే? ఆగే నీకు కూడా చెప్తా ఆగే. అయ్యో ఏందో ఏంది నన్ను బక్క పిల్లల్దానా అంటున్నావు, నేనేమన్నానే నిన్ను?
ఏంద్రో ఇట్లా కొట్లాడుకుంటుర్రు? ఏంది సుజాత కొట్లాడుకుంటున్నావు? ఏమే అయ్యో అయ్యో, నన్ను నా కోడలు కొడుతుందో. అయ్యో అయ్యో కోడలు పిల్ల కొట్టకు కొట్టకు, రాని రాని నా కోడల్ని కొట్టకే, అది ముందే బక్కగా ఉంటది, దానికేం తెలియదు, దానికేం తెలియదే, అది అమాయకురాలే, దాన్ని ఏం కొట్టకు కొట్టకు, నేను వస్తున్నా. ఈ ఊరు కొత్తనే ఉంది అది, దానికేం తెలియదే, ఆగు నేను వస్తున్నా ఆగే. అయ్యో అయ్యో, నా కోడలి కొడుతుర్రు. ఏమే కోడలి పిల్ల కొట్టకే, ఆ రాణిని కొట్టకే, అది కిలాడియే. రాణి తల్లి కొట్టకమ్మా, అమ్మా నీ కాలు ముక్కుదండి బాంచనే, కొట్టకే దాన్ని, దానికి ఏం తెలియదే, ఊరు కొత్తనే.
అయ్యో ఈ మంగ చెప్తుంది నా కోడలంటే ఇష్టమే ఉండదంటది, ఇప్పుడు దానికోసం ఎందుకు కాలు ముక్కుతా ఈ బాంజనే అని దానికోసము త్యాగాలు చేస్తా అంటుంది. అసలు ఏంది ఇష్టమా ఏంది?
ఎవరైనా అంతే కదా దోస్తులు. చూడండి, కుటుంబం అంటే అంతే. కుటుంబం కుటుంబం ఇంట్లో అత్త కోడలు అందరూ కోడళ్ళు పెట్టుకోవచ్చు, కానీ బయట వాళ్ళు ఎవరన్నా ఆ ఇంట్లో వాళ్ళని అంటే ఎవరు ఒప్పుకోరు కదా దోస్తులు. నిజమే కదా ఇది, ఎవరికైనా సహజమే. అయ్యో ఏంటి నన్ను కొడుతున్నారు ఇద్దరు కలిసి? అయ్యో అయ్యో అయ్యో, అమ్మా ఇట్లా కాదు వీళ్ళిద్దరి, ఆగు వీళ్ళిద్దరికి ఇట్లా కాదు చెప్తా. పోండి నా సవతులు రారా. వందనాలమ్మా నీకు వందనాలమ్మా, వందనాలు మంగక్క నీకు వందనాలు మంగక్క, జోహార్లు మంగక్క నీకు జోహార్లు మంగక్క.
వామ్మో, ఏంది వీళ్ళు ఇట్లర్రు? ఏంది ఇద్దరు ఇట్లా పడిపోయిర్రు? వందనాలమ్మ వందనాలు పాటలు పాడుతుర్రు. ఏంది బాగుంది మంగ పోజు, అట్లా ఏదో యువరాజు ఉన్నట్టుంది బాగా నించొని, ఆ కర్రలు నెత్తి మీద పెట్టుకొని ఏంది అట్లుంది?
ఏంది ఇంత వాడలో ఇట్లా కొట్టుకున్నారు? మంగక్కను మాట కొట్టిండ్రు. ఏంది తల్లి ఇట్లా? ఏంది పాటలు కూడా వందనాలు వందనాలు అంటుండ్రు. ఎందుకు ఎర్ర జెండర నీయలు?
రే చోటుగా, thank you రా సాంగ్ చెప్పినందుకు.
ఎర్ర జెండర జెండె నీయలో మా మంగక్క బంగారు తల్లి నీయలో, ఎర్ర జెండర జెండె నీయలో మా మంగక్క స్వాతి ముత్యము.
ఏంది ఏంది అట్లా పాటలు పాడుతుర్రు? ఆగండి. ఏ మంగ ఆగు, నా కర్రలు తీయడానికి వస్తున్నా.
ఏంది వీళ్ళు ఇట్లా పాటలు పాడుతుర్రు నా కోసము? అయ్యా నా నెత్తి పగిలిపోయింది, నా కన్ను మీద కొట్టిర్రు. అయ్యా ఇంత చేసిన తర్వాత ఇప్పుడు వందనాలు వందనాలు ఎర్ర జెండ ఎర్ర జెండ అని పాటలు పాడతారు. అరే తీయండి క్షమా. ఉండండి, నా ఈ రకం కొట్టింది కాదే, ఇంటికాడ ఇవ్వండి. మీ మామయ్యకి చెప్తాను, పెద్ద మనుషులు పిలిపించి మీ సంగతి ఏదో చూస్తా. ఏంది నిన్న అసలు నేను రేసులు పోమని చెప్పినా, అసలు వచ్చి ఏంది ఇట్లా గొడవ పెట్టుకుని ఇటు చేస్తున్నావు? ఏమి ఇట్లా చేస్తావు రాని? నువ్వెందుకు పెట్టి వాళ్ళతో గొడవ పెట్టుకుంటూ ఉండు. ఈసారి నువ్వు గొడవ అంటే పెట్టుకోకుండా చేస్తా చూడు. పంచాయతీ పెట్టి పదండి రేపు ఉండండి. అత్తంటే ఒక దేవత, అత్తంటే అందరికి ఒక అమ్మలాంటి రూపం. మీ పాటలు ఆపండి, మీరు చేసే ఎలా ఎలా కొలాలకి ఎక్కువ అయిపోతుంది. మీరు పదండి ఇవ్వండి. మీ సంగతి రేపు పొద్దున్న చెప్తా, పదండి ఇవ్వండి. అండి వర్షం పడుతుంది, బియ్యం వద్దు ఏమొద్దు. రాని మీ ఇంటికి నువ్వు వెళ్ళిపోయి నేను రేపు పంచాయతీ పెట్టిస్తాను, డప్పు కొట్టిస్తా, అందరు రాండి పంచాయతీ ఆడడానికి. లేవే లే, నువ్వు కూడా పదవే మన ఇంటికి పోదా. హాయ్ దోస్తులు, మా వీడియో చూసుకొని నవ్వుకోండి, బాగా చాలా ఫన్నీగా ఉంటుంది. ఎంత బాగుందంటే మాకే చాలా చేస్తుంటే మాకే ఫన్నీగా బాగా అనిపిస్తుంది దోస్తులు. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. దోస్తులు మా మంగ ఉన్న సారల్లా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటది దోస్తులు. చాలా ఫన్నీగా ఉంది దోస్తులు. ఈ రోజు రేషన్ దగ్గరికి పోయి లొల్లి చూశారు కదా దోస్తులు, ఎట్లా లొల్లి అయిపోయిందో చూశారు కదా. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా మంగక్క మనవరాలు ఉంది కదా, లిల్లీ ఉంది కదా, కాలేజ్ వెళ్ళిపోయింది కదా, తను లవ్ లో పడుద్దా లేదా చూడండి దోస్తులు. ఇప్పుడు నెక్స్ట్ లేట్ చేయకుండా మన మంగమ్మ పొడుపు కథ అడుగుతుంది, ఆన్సర్ చెయ్యండి. ఈరోజు ఆన్సర్ చేసిన రినితకు చాలా thanks అండి. ఇప్పుడు పొడుపు కథ అడుగుతుంది చూడండి నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి మీరు.
ఆ పొడుపు కథ ఏంటంటే దోస్తులు, తెల్లని సువాసన గల ఎర్రగా పూసి మాయమైపోతుంది, అది ఏమిటది దోస్తులు? ఆన్సర్ చెప్పేసేయండి దోస్తులు కామెంట్స్లలో. అసలు కామెంట్స్ చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. ఏంది దోస్తులు, పొడుపు కథలకి ఆన్సర్స్ ఎవ్వరు పెట్టట్లేదు. పెడితే ఒక్కరా ఇద్దరా మాత్రమే పెడతారు దోస్తులు. పెట్టండి దోస్తులు. మనకు లైక్స్ కూడా ఒక హండ్రెడ్ అన్నా అనుకుంటే ఒక హండ్రెడ్ ఏంది, ఒక ఫార్టీ కూడా రావట్లేదు దోస్తులు. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి దోస్తులు. సరే దోస్తులు, ఇంకా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు.